వస్తుంది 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 వచ్చేస్తుంది అని మా ఆశను వ్యక్తం చేస్తూ మిమ్మల్ని ఊరిస్తూ ఈరోజు నిజంగా మీ ముందుకు వచ్చేస్తుంది. ఇది దీని వెనకాల ఎంతో పరిశ్రమ ఉంది, ఎంతో తపన ఉంది, ఎంతో కృషి ఉంది, ఎంతోమంది ప్రాణం పెట్టి పనిచేసినటువంటి సినిమా autonagar surya. సబ్జెక్టు దేవకట్ట గారు టెక్నీషియన్స్ అందరికీ కూడా వాళ్ళ మనసుల్లోకి ఎక్కించి ఆ క్వాలిటీ రాబట్టుకోవడం కోసం ఆయన ప్రయత్నం చేశారు. ఆయన ప్రయత్నంలో హండ్రెడ్ పర్సెంట్ సఫలీకృతం అయ్యారు. సో ముందుగా ఇవాళ వేదిక ట్రిపుల్ ప్లాటినం డిస్క్ ఫంక్షన్ మ్యూజికల్గా సో అనూప్ రూబెన్స్కి సో దేవకట్ట గారు చెప్పిన సబ్జెక్ట్ విన్న తర్వాత ఆయన ఫస్ట్ నాకు చెప్పిన మాట ఏంటంటే, సబ్జెక్ట్ చాలా బాగుందండి, చాలా కొత్తగా ఉంది, చాలా ఛాలెంజింగ్గా ఉంది. ముఖ్యంగా పాటలు డైరెక్టర్ గారికి ఏం కావాలో సిచ్యువేషన్ బట్టి నేను చేసేస్తానండి. రీ రికార్డింగ్ అనేది నాకు చాలా ఛాలెంజింగ్గా ఉంది. నా నాకు మనస్ఫూర్తిగా అంటే ఒక నా టాలెంట్ని బయట పెట్టుకునే అవకాశం కల్పించే ఒక సబ్జెక్టుని ఆయన ఇచ్చారు. Thanks అండి ఇలాంటి మంచి సబ్జెక్ట్ని నాకు ఆఫర్ చేసినందుకు అని చెప్పి చాలా ఎగ్జైట్ అయ్యి అనూప్ రూబెన్స్ సినిమా సబ్జెక్ట్ విన్న విన్న వెంటనే రియాక్ట్ అయ్యాడు. ఆయన ఆయన ఏవైతే చెప్పాడో ఈ సినిమాకి రీ రికార్డింగ్ విషయంలో అంత అద్భుతంగా చేశాడు. అనూప్ రూబెన్స్ ఇంతవరకు చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు, ఈ సినిమాకి చేసిన రీ రికార్డింగ్ అనేది చాలా మంచి పేరు తీసుకొస్తుంది.